మరి వర్కల హెల్పర్లకి మరి ఆదంత అంగనవార్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ రోజు మనకు మద్దతుగా వచ్చినటువంటి ఉమ్మి సలమన్న గారిని చెలుదేహం నాయకుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను జగనన్న గారు మా గ్రామాలలో అంగనోడి స్కూల్ అంటే ఒక దేవాలయం ఎందుకంటే రైతులు కూలి పనికి పోవాలన్నా అన్న జగనన్న వాళ్ళ పిల్లలకి అంగన్వాడీ బడిలో వదిలేసిపోతారు ఎందుకంటే అంగన్వాడీ టీచర్ అంటే ఒక తల్లిగా ఒక అమ్మగా మా పిల్లల్ని సేవ చేస్తారని వాళ్ళు అలాంటి భావంతో ఆ గ్రామంలో అంగన్వాడీ టీచర్ స్కూల్కి ఒక దేవాలయంగా ఉంది కాబట్టి నువ్వు మమ్మల్ని గుర్తించు మా అంగన్వాడీ టీచర్లు దేవతల్ని ఈరోజు గుర్తించుమని అలాంటి దేవతల్ని నేను మిమ్మల్ని హృదయపూర్వంగా వందనాలు చేస్తున్నానమ్మా నేనున్నాను నేను ఉన్నాను నేను విన్నాను మాట తప్పను మరమ తిప్పను ఒక్కసారి ఛాన్స్ అని పాదయాత్రలో తల మీద ముద్దులు పెట్టి చేతులు పెట్టి మా సోదరుల్ని మా సోదరుల్ని నువ్వేం చెప్పినా ఉన్నా పక్క రాష్ట్రంలో తెలంగాణ కేసీఆర్ గవర్నమెంట్లో పద్నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు నన్ను మీరు నమ్మండి నేను గెలిచిన తర్వాత అదనంగా పద్నాలుగు వేలు ఐదు వందలకు అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి పదహైదు ఐదు వేల ఐదు వందలు ఇస్తానని మమ్మల్ని హామీ ఇచ్చినావు ఈరోజు నాలుగున్నర ఏళ్ళైతే కూడా మా సోదరులతో మా దేవతలతో వ్యక్తి చాకరీ చేపించుకొని నువ్వు ఈరోజు దాన్ని శాలరీ అవ్వాలన్నా అది కూలి ఉరి ఇవ్వడం లేదు నీ బ్రతుకుకి ఈరోజు సున్నం కొట్టకపోతే నాలుగు వందల రూపాయలు కూలి ఉంది అంటే ముప్పై దినాలు అంటే పన్నెండు వేలు నువ్వు ఇచ్చేది ముష్టి కూలి పదకొండు వేల ఐదు వందలకి మా ఆడదేవతలతో నువ్వు పని చేయించుకునేది కొండంత కూలి ఇచ్చేది జీతం ఇచ్చేది ఘోరంతా అని వినోదం ఇస్తున్నారు దానికైనా సిగ్గుపడి నీకు సిగ్గ హయా శరం ఉంటే నువ్వు న్యాయం చేయమని నిన్ను మమ్మల్ని మేము నిలదీస్తున్నాము అయ్యా ఆకాశంలో సూర్యుడు లేకుంటే ప్రపంచంలో వెలుగు ఉండదు ఒక ఇంటిలో స్త్రీ లేకుంటే ఆ ఇంటికి వెలుగు ఉండదు అలాంటి స్త్రీలను నువ్వు ఎందుకు మోసం చేస్తున్నావు వాళ్ళని మీద ఎందుకు దౌర్జన్యం చేస్తున్నావు అయ్యా స్త్రీ శాపం పెడితే కొన్ని రాజ్యాలే నాశనమైపోయినాయి గో అండ్ రీడ్ ద హిస్టరీ నువ్వు పోయి హిస్టరీ ఎత్తి చూడు స్త్రీ శాపం తీసుకుంటే కొన్ని రాష్ట్రాలు కాదు కానీ రాజ్యాలే రాజుల పరిపాలనే కుప్ప కూలిపోయినాయి కాబట్టి దాన్ని భయపడైన మా ఆడదేవతల్ని నువ్వు న్యాయం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అయ్యా మీ మంత్రి గారు ఆయన ఎద్దులకు ఎద్దులక్కుంటాడు బొత్సనా బొత్సనా ఆ బొత్స సత్యనారాయణ గారు ఊగి ఊగి చెప్తున్నాడు లేదు మేము శాలరీలు ఏ పెంచము మీరు మీ స్ట్రైక్ విరమించుకోండి అని అయ్యా బొత్స సత్యనారాయణ గారు మీరు శరీరానికి ఎద్దు ఏలుగులాగా పెరిగినారు కానీ బుర్ర లేదు మీకు రెండు వేల పదహారులో ఎమ్మెల్యేలు జీతాలు పెంచుకున్నాలని అసెంబ్లీలో పెట్టుకొని సంఖలు గుద్దుకొని మీ జీతాలు పెంచుకున్నారు కదయా మరి ఇలాంటి బీదోళ్ళ కడుపు కొడతావా నువ్వు ఒక రాక్షసుడు నువ్వు నీ జగన్ కానీ నువ్వు కానీ నీ కనికరం లేని ఒక రాక్షసుడయ్యా మీరు రాబోయే కాలంలో మీ పతనము తప్పనిసరిగా వస్తూ ఉంది రాబోయే కాలంలో మూడు నెలలే మీ ప్రభుత్వం వచ్చేది తర్వాత టీడీపీనే తెలుగుదేశం పార్టీనే వస్తుంది అమ్మా ఆనాటి లక్ష్మీబాయి పోరాడితే ఝాన్సీ లక్ష్మీబాయ్ అని పిరిగి వచ్చింది ఈనాటి ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరంటే అన్ననాడి టీచర్ లేనని సభాముఖంగా తెలియజేస్తున్నాను అమ్మా మీరు ఉన్నద్దండి మూడు నెలల ఆకలితో బ్రతికితే మేమేం చచ్చిపోము వాళ్ళ ముష్టి జీతము ఎవరు కావాలి మీరు ముందు మూడు నెలలు ఆగండి కంపల్సరీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది నేను నా వంతుగా నా ఆడ సోదరులకు నేను నా వంతుగా అన్న దగ్గర మీ డిమాండ్స్ తీసుకుపోతాము అది మేనిఫెస్టోలో పెట్టాలని నేను మా అన్న లొకేషన్ కోరుతామమ్మా ఇంకోటి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది ఏ ఎంప్లాయీ కన్నా ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కానీ మీ ముఖంలోనే ఉంది బీద జగన్ అని నువ్వు ఏడిస్తావు ఇరవై ఆరు వేలు పక్కన రాష్ట్రం చూడు పక్కన రాష్ట్రం తెలంగాణలో పద్దెనిమిదిన్నర వేలు ఇదే నువ్వు కర్ణాటకలో చూస్తే పదహారు వేలు కేరళలో చూడు ఇరవై ఒక్క వేలు మరి ఏమయ్యా మీ ఎమ్మెల్యేల జీతాలు కావాలి వాళ్ళకి భూకర్జాలు కావాలి మా స్త్రీ సోదరులు అయితే వాళ్ళ జీతం ఇనికి నువ్వు బీదరా నీకి శాపం తగిలితే నీ కూలిపోతుంది నీ సామ్రాజ్యం ఈ స్త్రీ శాపాలతో నువ్వు భయపడేనన్న మా అక్కోళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి డిమాండ్ పూర్తి చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను మా అమ్మ ఒక అంగన్వాడీ టీచరు ఆ అమ్మ జీతంతోనే ఆ అమ్మ పెట్టిన అన్నంతోనే ప్రతిజ్ఞాను కాబట్టి నేను మీ బాధ ఏమనేది ఒక అంగన్వాడీ టీచర్ కొడుకుగా మీ బాధ తెలుసు కాబట్టి నేను నా ఆవేదనతో మాట్లాడినానమ్మా ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించాలమ్మా

అన్నా ఇంకొక మాట మర్చిపోయినాను మీరు మా పక్క రాష్ట్రం హైదరాబాద్ కానీ మద్రాస్ కానీ బెంగళూరుకి వెళ్ళండి అక్కడ తల్లిదండ్రులు ఉద్యోగాలు పోవాలంటే పిల్లల్ని బేబీ సిట్టింగ్ స్కూల్ అని ఉంది నెలకి యాభై యాభై వేలు జీతాలు ఇస్తున్నారు మరి ఇంతమంది ఆడవాళ్ళు మన రైతుల పిల్లల్ని ఈరోజు బడి చెప్తున్నారు అంటే మీక జీతం కూడా చేత కాదంటే అసలు దౌర్భాగ్యం అది నీలాంటి సీఎం అయినందుకు అయ్యా నేను ఉన్నాను నేను విన్నాను మాట తప్పను మడమ తిప్పను ఒక్కసారి ఛాన్స్ అన్నావు మరి మాట తిప్పుతున్నావు మాట తప్పుతున్నావు మడమ తిప్పి బ్యారేట్లు కట్టించుకొని నువ్వు ఒక లో ఉండి మా బాధని చూడడం లేదు అయ్యా జగన్ గారు మీరు తొంగి చూడండి మా ఆకలి కేకలు ఇది నిరసనే కాదు మా ఆకలి బాధ అంగన్వాడీ టీచర్లు ఆకలి బాధ అయ్యా బొత్స గారు ఒక బ్యాగ్ తీసుకొని చిన్న మార్కెట్కి రండి జామ మస్జిద్ పెద్ద మార్కెట్కి రండి మీరు ప్రొవిజన్స్ తీసుకొని కాయగూరలు తీసుకుంటే పదకొండున్నర వేల్లో సంసారం ఎలా నడుపుతారు ఒక అంగన్వాడీ టీచరు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల జీతం తీసుకుంటే పిల్లలకి తల్లిదండ్రులకి ఫ్యామిలీకి మొత్తం పోషణ చేయాలా ఆ పదకొండున్నర వేల్లో నీ పనికి మంత్రులు కానీ నువ్వు ఒక జగన్ మా రాష్ట్రానికి నువ్వు ఒక సీఎం రా కింద దిగి చిన్న మార్కెట్ కి ఒక సంచి పట్టుకొని కూరగాయలు తీసుకుని వచ్చి ఒక నెల పోషణ చేయి అప్పుడు అర్థమైతే మా బాధ ఏమని ఇదే మిమ్మల్ని సభాముఖంగా క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు ఇవి చేయండి